మీడియం ఏరియా.
ఏడా లేకపోతే కొంచెం అట్లా.
ఇదిగో రొయ్య పీస్, రొయ్య రొయ్య, ఇదిగో రొయ్య కావాలా?
ఆయన లేకపోతే కొంచెం అట్లా ముసలి.
ఎందుకు తీసుకొని ఇస్తే
అయ్యమ్మ.
రే అదే జోలో పెట్టుకుని కింద పడిపోయిందిరా.
ఏది?
రొయ్య రొయ్య ఒకటి
చెయ్యి వదిలిపెట్టాడు.
జారి పడిపోయింది.
అంటే అది పోయి ఆ బాక్స్ పోయినా
నాకంది బాబాయ్.
ఏది?
ఆ బాక్స్ పోయండి ముందు.
మళ్ళీ వెళ్ళిపోయిందా?
బాబాయ్ కాదు కాదు తీయమను.
ఇదిగో తీసుకో.
ఏది? ఇదేరా జోలో పెట్టాను నేనా? జారి పడిపోయింది,
జాగ్రత్త ఏం జరుగుతుంది?
ఇంకోటి ఉంది అయితే రెడీ తాడు.
జారి పడిపోయింది. ఇక నేను ఇక్కడ ఆరా చేసుకున్నాను నేను. మంచోడ్రా మీరు.
నాకు నేనేమో
ఏ చేతిలో పట్టుకొచ్చి జారి పడిపోతాయి.
పోయి పోయి
వాళ్ళు మొన్న నీట్గా నిలబడకే ఆ పట్టు వదిలేసి మీ చేతిలో పెట్టారు. ఆ రోజు నీట్గా నిలబడలేదంట, వెళ్ళిపోయారు సోమవారం రోజు.
ఇంకో నెట్ తీసుకురా.
నెట్ ఎత్తండి మేమంతే అర్రా బాబాయ్ అవలా
నిన్న 2 కేజీలు వచ్చినాయమ్మా.
నేను ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు, వీడియో చేస్తున్నావు.
బొంతలు పడే టైంలో పడతాయి.
వీడియోలు తీసుకుంటా ఫోన్ కూడా చేస్తలేదు నువ్వు.
నేను పనిలో ఉంటున్నా, నేను చేస్తే ముందే చేసేస్తా.
వచ్చేసి
తుల్లులు వస్తే మేము తీసుకుంటాం కూరకు, నువ్వే కాదు. రా బాగా తాగేవా రాత్రే?
రాత్రి తర్వాత ఎక్కింది.
బండి
పక్కనేసి సపరేట్గా అరకిలో అయిందా మీడియంలో వేసి.
ఏమన్నా
అయ్యో బండపార్లకి ఇంకా రేటు డిక్లేర్ అవ్వాల, ఇప్పుడు శీతాకాలం వచ్చిందిగా. అరకిలో అయితే సపరేట్గా వేసుకోలేరు రాగా, మీడియంలో కూడా ఏమాకలు తీసి
అంటే సరుకులు తెచ్చిన బిల్ తెచ్చాను.
ఫోన్ చేస్తా వీడియో ఉందా? సరే సరే.
పోయి ఆగు,
వీడియో వాడు.
ఏ చూపించు దాన్ని,
తీసేస్తున్నా.
పోయి ఆగరా.
అలా చూపిస్తారా?
అటు వేస్తున్నారు. రాసుకో. అయ్యో.